హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటారా? ఇదిగండి కొబ్బరన్నం అండి. కొబ్బరన్నం నాటుకోడి అండి. నాటుకోడి మాంసం రప్పించి, నాటుకోడి రప్పించి ఇది కొబ్బరన్నం నాటుకోడి చేశానండి. అసలు సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో మసాలాలు ఉండవు, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమి ఉండవండి. చాలా నార్మల్గా సేమ్ కోకోనట్ ఫ్లేవర్ తోటే చేసామాట నేను. ఎవరైనా ఎంత రానోళ్ళైనా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇది. ఎంత కొత్త వాళ్ళైనా చక్కగా నీట్గా చేసుకోవచ్చు, సింపుల్గా చిటుకులో అయిపోయింది అన్నమాట. మనకి కంపల్సరీ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ సైడ్ ఎక్కువ కొబ్బరికాయలు దొరుకుతాయి కదండి. మనం అప్పుడప్పుడు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా కదా కొబ్బరి. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నేను అన్ని చక్కగా అన్ని పక్క కొలతలతో స్టెప్ బై స్టెప్ అన్నీ చూపించానండి. ఎంత కొత్త వాళ్ళైనా ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? తప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఈరోజు ఇదిగో ఈ 3 కొబ్బరికాయలతో 1 కిలో రైస్ తీసుకుని కొబ్బరన్నం చేసుకుందామండి. మన గోదావరి స్టైల్లో, నా స్టైల్లో. ఓకే ఓకే, ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఇది పగలగొట్టుకునండి, ఈ ముక్కలన్నీ మిక్సీ వేసేద్దాం. ఓకేనా? మిక్సీ వేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, కొబ్బరి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి మిక్సింగ్ బౌల్ తీసుకుని మిక్సీ చేసేద్దాం మెత్తగా. ఓకే, ఎందుకంటే వేడి నీళ్ళు కాగబెట్టామన్నమాట. వేడి నీళ్ళు పాలు అనుకో త్వరగా వస్తాయండి. ఇదిగోండి, ఇది లోటా ఉంది కదా, దీంతో 2 లోటాలు రైస్ తీసుకున్నానండి, 4 లోటాలు వాటర్ తీసుకున్నా. ఓకేనా? ఈ కోకోనట్ రైస్కి బాస్మతి బియ్యం కన్నా మామూలు సోనా బియ్యమే బాగుంటాయండి. నేను సోనా మసూరి వేసాను అనమాట. ఓకే, ఇలా తీసుకున్న కొబ్బరిని ఈ వేడి నీళ్ళలో వేసేద్దాం. చక్కగా పాలు నీట్గా వచ్చేస్తాయండి కొబ్బరి పాలు. కొబ్బరి అంతా దేంట్లో వేసుకుని ఈ వాటర్ ఫిల్టర్ చేసుకుందాం. ఓకే, ఇంకా కొంచెం కొబ్బరి ముక్కలు ఉన్నాయి, అవి కూడా మిక్సీ చేసి దీంట్లో వేసేద్దాం. ఎందుకంటే మిగతా కొబ్బరి కూడా వేసేస్తున్నా.
ఇప్పుడు ఇది శుభ్రం కలిపేసి పాలు ఫిల్టర్ చేసేద్దాం. ఓకే, కొబ్బరి పాలు తీసేద్దాం. ఇదిగోండి కొబ్బరి బాగా తిప్పేసాను. వేడి నీళ్ళు కదండి, మొత్తం దిగిపోయిద్ది అన్నమాట. ఒక్కొక్కసారి కొబ్బరి తుక్కుతో కూడా బెల్లం వేసుకుని ఇంకా ఉండలు చుట్టుకోవచ్చండి. అట్లా కొంచెం ఇంకొక 2 కాయలు యాడ్ చేసుకుని చుట్టుకుంటే బాగుంటుంది, లేదంటే టేస్ట్ అంతా వేడి నీళ్ళు పోయిద్ది కదా. ఈ ఫిల్టర్ చేసేద్దామండి. ఇట్లా పాలు తీసేద్దాం. నేను వంపేస్తాను, వంచేస్తా దీంట్లో. ఇది ఇంకా తుక్కులేండి, అడుగు తుక్కు మాట పక్కన పెట్టేద్దాం. ఇది ఒకసారి స్పూన్తో ఫ్రెష్ చేసేద్దాం. ఎందుకంటే వాటర్ అంతా పాలంతా ఇలా పిండేస్తున్నా. ఎందుకండి పాలన్నీ ఈ విధంగా చేస్తాం కదా, ఇవి రైస్ కుక్కర్లో పెట్టేద్దామండి. మనం రైస్ కుక్కర్లో చేస్తున్నాం అన్నమాట. ఓకేనా? కోకోనట్ రైస్ని కూడా రైస్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోనండి కోకోనట్ రైస్లోకి 1 కిలో రైస్ కదా, 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి, 2 ఇంచుల చెక్క తీసుకున్నా, ఒక 5 యాలకులు తీసుకున్నా. ఓకేనా? కుక్కర్లో కొబ్బరి పాలు పెట్టాం కదా, దీంట్లో వేసేద్దాం. ఓకే, అట్లాగే కొంచెం కలర్ కోసం చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఓకే, అట్లాగే రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. గళ్ళుప్పు తీసుకున్నా, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాం. మూత పెట్టేద్దాం, వాటర్ మరుగుతూ ఉంటాయి. ఈలోపు గసాలు కొంచెం పేస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి గసాలు పేస్ట్ చేసాను, కొంచెం ఒక స్పూన్ వేద్దామండి రైస్లో. ఓకే, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేద్దామండి రైస్లో. ఇప్పుడు బాగా వాటర్ మరగనిద్దామండి. ఓకే, ఇదిగోండి ఈ లోటాతో 2 లోటాలు రైస్ వేసా, నానబెట్టాను. 4 లోటాలు వాటర్ అండి, పక్క కొలత మాట, ఒకదానికి 2. ఓకేనా? మన సోనా మైసూర్కి అయితే. అదే మనం బాస్మతి అనుకోండి, ఒక గ్లాస్కి 1.5 ఏదైనా, సోనాకైతే 1కి 2 మాట. ఓకేనా? ఇదండి పర్ఫెక్ట్ కొలత మాట. ఈ బియ్యం వాటర్ శుభ్రంగా వంచేసుకుందామండి. వంచేసి రైస్ వేసేద్దాం. అదిగోండి కోకోనట్ వాటర్ బాగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేద్దామండి దీంట్లో. ఓకే, నెయ్యి ఒక 2 స్పూన్లు అండి. మళ్ళీ ఎక్కువ వేసినా కానీ కోకోనట్ ఫ్లేవర్ పోయిద్ది అన్నమాట. ఓకే, ఇప్పుడు రైస్ వేసేద్దాం. ఈజీగా రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి మనం. బిర్యానీ కానీ ఇట్లాగే కొబ్బరి అన్నం కానీ ఈజీగా చేసుకునేది అన్నమాట.
ఇదిగోండి ఫ్రై చేసేద్దాం. ఇంకా వాటర్ ఏమీ రాకుండా వేసుకోవాలన్నమాట. ఓకే, ఎందుకంటే రైస్ వేసాం, ఇంకా మూత పెట్టేద్దామండి. ఇంకా అంతే, ఒక మనకి 10 నిమిషాల్లో రైస్ అయిపోయిద్ది. చాలా ఈజీగా చేసుకునే కొబ్బరి అన్నం అండి. ఓకేనా, మూత పెట్టేద్దాం. ఇదిగోండి నాటుకోడి చక్కగా కట్ చేయించి తీసుకొచ్చారు, కర్రీ చేసేద్దాం. ఎందుకంటే చక్కగా ఆడకోడి మాట పెట్ట మంచి గుడ్డులతో ఉంది. ఓకేనా, చక్కగా ఇదిగోండి చాలా బాగుందండి మాంసం. ఓకే, ఇది శుభ్రంగా క్లీన్ చేసుకుని కర్రీ చేసేద్దామండి. ఏదైనా కొబ్బరి అన్నం కాంబినేషను నాటుకోడి కూరనండి. మన గోదావరి వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇట్లాగే చేసుకుంటారు. నాటుకోడి ఇది ఎగ్స్తో ఉంది, చేసేద్దామండి కర్రీ. ఓకే, నాటుకోడి కూర కోసం ఇదిగోండి ప్రెషర్ కుక్కర్ పొయ్యి మీద పెట్టేసా. ఓకేనా, కూర వండుకునే విధానం చూపిస్తా. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేద్దామండి. ఒక 3 స్పూన్స్ వేసా. మీడియం సైజు 3 ఉల్లిపాయలు కట్ చేశానండి. అట్లాగే టమాటోలు 2 టమాటాలు కట్ చేశాను. ఇంకా 5 పచ్చిమిరపకాయలు నాటు పెట్టుకున్నాను అండి. అట్లాగే ఇదిగోండి ఒక ఇంచున్నర చెక్క, ఒక 3 లవంగాలు తీసుకున్నా. ఓకేనా, వేసేద్దామండి. ఈ ఫ్రై అయిపోయి ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి. ఇది నాటుకోడి కాస్త 2-3 విజిల్స్ వస్తే బాగుంటుందనండి, లేదంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, అందుకనే ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. మిర్చి కూడా వేసేద్దామండి. ఓకే, ఒకసారి తిప్పేద్దామండి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. ఓకేనా, రైస్ ఇంకా అవ్వస్తుంది, అవ్వలేదు, ఇంకా ఒక 5 మినిట్స్లో అయిపోయిద్దండి. ఓకే, బాస్మతి అయితే ఈ కోకోనట్ రైస్కి కొబ్బరి అన్నానికి బాస్మతి రైస్ అంత బాగోవండి, సోనాయి బాగుంటాయి అన్నమాట. అందుకే నేను ఇవి ఎంచుకున్నాను. ఓకేనా, మూత పెడదాం కాసేపు. ఇదిగోండి రైస్ అయిపోయింది. నేను చక్కగా కొత్తిమీర గార్నిష్ చేసేద్దాం. అట్లాగే నేతిలో వేపిన జీడిపప్పు పలుకులు కూడా వేద్దామండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు కరివేపాకు వేద్దాం కాస్త. అలాగే టమాటాలు కట్ చేసుకున్నాం కదండి, 2 చిన్న టమాటాలు ఇవి కూడా వేసేద్దాం.
ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయే వరకు ఇద్దామండి. టమాటాలు కూడా పచ్చివాసన పోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామండి. 2 స్పూన్లు వేద్దాం. నాటుకోడి కదా, కొంచెం నీసు వాసన లేకుండా ఉంటుంది. ఓకే, బాగా ఇది కూడా ఫ్రై అవనిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్ చేసుకోవాలండి. ఈరోజు కోకోనట్ రైస్లోకి నాటుకూరలోకి కూడా నేను ఫ్రెష్గా 100 అల్లం అనుకోండి, 200 వెల్లుల్లి వేయాలన్నమాట. డబుల్ వేయాలి, అప్పుడే మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది. ఓకే, ఈ లోపు చికెన్ కడిగేద్దామండి. ఇది ఫ్రై అయ్యే లోపు. ఎందుకంటే నాటుకోడి పెట్ట కదా, అందుకనే కొంచెం చక్కగా ఎగ్స్ వచ్చినాయి. ఆల్రెడీ ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతున్నట్టున్నాయి. శుభ్రంగా క్లీన్ చేసేద్దామండి చికెన్ని. ఓకే, ఇదిగోండి అల్లం కూడా బాగా ఫ్రై అయింది, పచ్చివాసన పోయే వరకు అయిపోయాను. ఇప్పుడు చికెన్ వేసేద్దామండి. ఓకే, శుభ్రంగా నిమ్మకాయ వేసి కడిగానండి చికెన్ని. పసుపు నిమ్మకాయ వేసి కడిగామాట. మొత్తం అంతా తిప్పేద్దామండి. కొంచెం ఇదంతా ఉడికేసరికి తగ్గిపోయింది అన్నమాట. ఓకేనా, ప్రెషర్ కుక్కర్లో అయితే మనకు కాస్త బాగుంటుంది, త్వరగా నలుగుద్దని దీంట్లో పెట్టాను. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేద్దామండి. కాస్త గళ్ళుప్పు కూడా వేద్దాం, టేస్ట్ సరిపడి. ఒకసారి అంతా తిప్పేసుకుందాం. ఒకసారి తిప్పేద్దామండి. బాగా మగ్గుతుంది కదా, ఇప్పుడు కారం కూడా వేద్దామండి. మన చికెన్ బట్టి, మనం తినే మంటను బట్టి వేసుకోవాలి. ఓకేనా, నేను 3 స్పూన్స్ వేస్తున్నాను, 3 టీ స్పూన్స్ అండి. ఓకే, మొత్తం కలిపేసుకుందాం. ఇదంతా మగ్గేసరికి ఆఫ్ అయిపోయిద్దండి. ఓకేనా, మగ్గంత వరకు మనకి ఇలా ఉంటుంది. ఎక్కువ బోన్స్ ఉంటాయి కదండి అందులో నాటుకోళ్ళు, 99% బోన్స్ ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి అన్నీ కలిపేసాం కదా, కొత్తిమీర కూడా వేసి ఒకసారి తిప్పుదామండి. ఇంకొక మసాలా ఒకటి వేయాలి. ఆల్రెడీ చెక్క మొగ్గ వేసాం కాబట్టి ఇంకా లాస్ట్లో వేయచ్చు. ఎందుకంటే ఒక గ్లాస్ వాటర్ వేద్దాం. ఆల్మోస్ట్ మనకి పీసెస్ అంతా ఉడికిపోతాయండి. ఇంకా కొంచెం మెత్తబడటం కోసం, నాటుకోడి కొంచెం హార్డ్ కదా, అందులో కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు విజిల్ పెట్టేద్దామండి. ఓకే, ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి విజిల్ పెట్టేద్దాం. ఓకే, మీడియం ఫ్లేమ్లో ఉంచుదామండి. ఉంచి ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోయింది. ఓకేనా? చక్క బాగా మెత్తగా ఉడుకుద్ది. ఇదిగోండి, ఆల్రెడీ గసాలు పేస్ట్ చేసాం కదా, కొంచెం రైస్ వేసాం. ఇదిగోండి, ఒక 4 ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నా, మంచి గ్రేవీ కోసం అండి. అట్లాగే 4 జీడిపప్పు పలుకులు అండి, జీడిపప్పులు ఇవి కూడా వేసి పేస్ట్ చేసేద్దాం. మంచి గ్రేవీ వస్తుంది అన్నమాట, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఓకే, ఇదిగోండి ఆల్మోస్ట్ 4 విజిల్స్ వచ్చినాయండి. ఇంకా చాలు, ఆల్రెడీ ముందే మనకి కుక్ అయింది కాబట్టి ఇవి సరిపోతాయండి. ఇది మూత తీసేద్దాం. కొంతవరకు ఎగిరిపోయిందండి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను. అలాగే 2 స్పూన్ల ధనియాల పౌడర్ కూడా వేద్దాం. ఓకే, మనం ఆల్రెడీ ఈ ఎండు కొబ్బరి గసాలు పేస్ట్ చేసాం కదండి, ఇదిగోండి పేస్ట్ అయిపోయింది. ఇది కూడా వేసేద్దాం. ఇది చాలా గ్రేవీగా చాలా చిక్కగా ఉంటుందండి కర్రీ. మనకి పులుసు అంతా కనిపిస్తుంది ఇది వేయగానే. ఓకేనా? ఇదంతా శుభ్రంగా వేసుకొని, ఎందుకంటే ఈ లోపు రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో, చూసారా? అయిపోయింది. ఇంకా రైస్ వడ్డించేద్దామండి. ఓకే, ఎందుకంటే చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసేద్దాం. వేసి ఒక 2 మినిట్స్లో ఇంకా కట్టేద్దామండి. ఓకేనా? మంచి గుమ్ములు ఆడిపోతుంది ఫ్రెండ్స్, నాటుకోడి కదా. ఇదిగోండి అయిపోయింది. ఇంకా వడ్డిచ్చేద్దామండి. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఉందో కర్రీ, గ్రేవీగా చక్కగా వచ్చింది. ఇంకా రైస్లో వడ్డిచ్చేద్దాం. ఓకే, ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే మనకి నాటుకోడి కొబ్బరి అన్నం అండి రెడీ అయిపోయింది.